అయ్యా దయచేసి అందరికీ ఇది ఆఫ్ the record record నాకు తెలియదు. మేము ప్రతిసారి ఇట్లా బుక్కులు పెట్టి ప్రతి ఒక్కటి చెప్తాము. ఈ యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు, అతి పడుతున్నారు. రికార్డుగా మాట్లాడితే మాట్లాడండి, మేమే వద్దనం. దయచేసి ప్రతి ఏమన్నా మీరే చెప్పాల ప్రెస్ వాళ్ళు, ఏ విషయమైనా నేను రికార్డుగా వస్తానా? ఏం యూట్యూబ్ అయితే ఏమే రికార్డు కడిగి తీసుకోండి, మేము వద్దండి అబ్బా, మేము మిమ్మల్ని వద్దనడం లేదు. ఏ కూతలు కూస్తా అంటే మడుగు నేను చెప్తాను చూడు, ఇంకో విధంగా ఉంటుంది. You come with records. ఏదో చెప్తే అయిపోయినావాడా? మన ఏం చెప్తాడు? నేను రిపోర్టే చేయలేదంట. నువ్వు రిపోర్ట్ చేయలేదా? నువ్వు రిపోర్ట్ చేయలేదా? ఏంటివి ఇవి? ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ తాడిపత్రి ఏమి ఇచ్చినావు? బస్సులు అన్నీ ఇచ్చినావు. ఊరు కాబట్టి వాడు చెప్తాను ఇచ్చేదన్నా. నేను ఒప్పుకోను పెద్దారెడ్డి విషయంలో. ఏం ఏం మీరైతే నాకేమే ఇట్లా ఇస్తాడు నంబర్లు. ఓ సీనా ఆయన ఎన్టీవీ నైనా ఏదమ్మా ఇవి? ఇక్కడ inspector of town police Anantapur. ఏంటప్పా ఇవన్నీ? ఆయన సొంతం కాదా? Honourable chief minister government of Telangana Hyderabad. ఏమప్పా వాడు చెప్తాను, మీరు పెడతారా? ఏ ఎందుకు పెడతారా? దా government honourable chief minister government of Karnataka Bengaluru. వాడు రిపోర్ట్ ఎవరు చేసినారు చెప్పండి. ఇదిగో మేము అబద్ధం చెప్పడంలే. ఓ యూట్యూబ్ వాళ్ళకి చెప్తాను, మాకు ఉంది. మీరు రికార్డుగా పొద్దునోకులు ఆ అంటే అంటే పెడతారా? ఆ అంటే ఆ అంటే చెప్తా చూడే. నేను దీంట్లో ఏం జర్నలిస్టులు అయితే ఏమి నాకు, నేను ప్రతిదీ రికార్డు చూపిస్తా ప్రతిసారి. చూడండి దయచేసి. మీరు అడిగింది నేను చూపిస్తా తూ అనండి. ఇప్పుడే ఎస్పీ గారు నవ్వినాడు, ఏ ఎంత పని చేసినావా నువ్వు? నేను yes I have come with record. నేను చూడండి, నేను సహించను. వాడు కూడా నీ జాగిర నా జాగిర అనుకోండి, నేను దాని గురించి కాదు, నాకేం సంబంధం లేదు. మరి ఇప్పుడు ఎట్లా? అందుకే అదే పని తెచ్చిన. చూడప్ప అబద్ధమేమో చూడండి, దయచేసి చూడండి అయ్యా మీరు ఒకసారి.
తెలుసు కదన్న, మొదటి నుంచి ఫాలో అవుతున్నాను.
నేను చెప్తా నా విషయంలో దయచేసి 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 యూట్యూబ్ వాళ్ళకి అందరూ చెప్తాను, మీకు ఏదో ట్యూబ్ ఉందని చెప్పదు, మాకు ట్యూబులు ఉన్నాయి, మా ట్యూబులు వేరే ఉంటాయి. నాకు అర్థం కాదు. రాయండి సమాజానికి బాగుపడేది రాయండి. మీరు చెడ్డ చేస్తే రాయండి, మేము నిజంగా చెడ్డ చేస్తే రాయండి, వదలద్దండి మమ్మల్ని అంటే పెట్టేది. ఎస్పీ ఆశ్చర్యపోయినాడు, ఇంక ఎవిడెన్స్ ఎట్లబ్బానే, ఎవిడెన్స్తో సహా తెచ్చినా, ఈ ఇప్పుడు కూడా ఎవిడెన్స్తో సహా తెచ్చిన. నేను ఎవిడెన్స్ అయితే మాట్లాడినా తప్పు అది. ఏనా మాట్లాడదామా? పాత్రికేయులందరికీ నమస్కారాలు, thank you. రెండు గంటల నుంచి మీరు నాతో ఉన్న దానికి మరోసారి ధన్యవాదాలు, thank you చెప్పుకుంటున్నా. ఈరోజు నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మేము గవర్నమెంట్లో ఉన్నాం, ప్లస్ ఐదేళ్ళు పోరాడిన వ్యక్తిని నేను. మా తెలుగుదేశంలో chandrababu naidu, లోకేష్ వద్ద నుంచి ప్రతి కార్యకర్త నేను తెలుసు ఎంత కష్టపడ్డానో. వాస్తవమైతే నేను chandrababu naidu దగ్గర పోతే ఈడ సంతకం పెడతాడు, ఫైల్ కూడా చూడు, ఇట్లా సంతకం పెట్టి ఎస్ కన్సర్న్ వాడికి చెప్తాడు, do do this do this అని పెడతాడు. నేను అట్లా పోదలుచుకోలే. నా మీద పోయిన ఐదేళ్ళు దొంగతనము లేనిపోనేటివన్నీ పెట్టినారు కాబట్టి నేను ఈరోజు ప్రతి సాక్షి సాక్ష్యంతో సహా వాళ్ళ ముందరికి వచ్చేదానికే ఇంత ప్రిపేర్ చేసిన. ఇది ఒక్కటి లారీల విషయం, ఈ బుక్ ప్రతి ఒక్కటి ఉంది. ఏమన్నారు? స్క్రాప్ అన్నారు, స్క్రాప్ వెహికల్స్. మరి ఇవి స్క్రాప్ వెహికల్స్ కొత్త వెహికల్స్ మీరే చెప్పాలి. అశోక్ లేలాండ్ ఆఫీస్ కూడా ఉంది వెనకల్లా, దయచేసి చూడండి. ప్లస్ ఇక్కడ ఏం చేసినాడంటే మన డిటిసి గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఒక లెటర్ రాశాడు. అయ్యా దీని గురించి నువ్వేమన్నా ఇది కరెక్టా రాంగా అని చెప్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏం చేసినారు?
మళ్ళీ చూస్తాం
సార్ ఇది తప్పు, మీరు చేసేదానికి లేదని చెప్పి ఆయన ఇచ్చినాడు. ఏమే
మళ్ళీ చూస్తాం, లైవ్ పోతా ఉన్నాయి.
అలాంటి టైంలో ఇంకొకటి, ఇది main on the from one April two thousand seventeen ఈ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ కానీ ఏజెంట్ కానీ ఇండియాలో అమ్మకూడదు. Will not be sold in India by any manufacturer. ఇండియాలో అమ్మకూడదు. మళ్ళీ ఇంకోటి ఏమి, బై మిస్టేక్లో వచ్చినా ఈ బండ్లు బయటకే ఎవరు దీన్ని ఇచ్చేయాలా? ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు రెన్యూవల్ చేయకూడదు. ఏం చేసినారు? అవన్నీ చేసిన వాళ్ళనే వేరే స్టేట్లలో పంజాబు, మద్రాసు ఇక్కడంతా ఏం చేసినారు? పంజాబ్లో ఐదు వేల ఏడు వందల ఆరు బండ్లు పట్టుకొని రిజిస్టర్ చేసిన ఆఫీసర్లందరినీ సస్పెండ్ చేసి జైలుకు పంపించారు. మా ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఏదో కథలు చెప్తాడు. ఏమే ఇంకోటి, act nineteen eighty eight section fifty ఫైవ్లో ఏం రాస్తారంటే, అయ్యా ఈ బండి అక్కడ పుట్టింటే అక్కడ వాళ్ళకే అధికారం, బయట వాళ్ళకు అధికారం లేదు. నువ్వు ఒకవేళ ఏడో కర్నూలులో పుడితే నీ డేట్ ఆఫ్ సర్టిఫికేట్ ఎక్కడ నుంచి తెచ్చుకోవాలా? కర్నూలులో తెచ్చుకోవాలా. అట్లనే దీనికి కూడా, ఇది ఎక్కడ పుట్టింది బండి? నాగాలాండ్లో పుట్టింది. నువ్వు ఏమి చేయాలన్నా నీకు ఆధారం నీకు లేదు, నీకు ఇక్కడ ఉండే డిటీసీకి లేదు. ఏం చెప్పినారు? ఆ అక్కడ పోయి నువ్వు పేపర్లు పంపి, అది వాళ్ళ జ్యూరిడిక్షన్. మళ్ళీ ఏమన్నారు? నువ్వు అసలు కేసు ఫైల్ చేసేదానికి లేదు ఇక్కడ, ఇవన్నీ రికార్డెడ్. ఆ బుద్ధి ఏమైంది? పవర్ ఉందని చెప్పి ఇష్టమైనట్టు చేసినారు. అదే ఒకటి. ఇది ట్రాన్స్పోర్ట్ విషయం. నేను వన్ టౌన్ వాళ్ళకి కంప్లైంట్ చేసిన, ఎందుకంటే అక్కడే మళ్ళీ వచ్చి ఈరోజు మళ్ళీ తాడిపత్రులు కూడా అక్కడ కూడా నా కేసు అక్కడ కూడా నేను చేస్తా.
ఇది కంప్లైంట్ ఎస్పీకి ఇచ్చా నేను ఇదని. అలానే మా రవి, పొట్టి రవి బహిష్కరించింది. ఏమిటికి? కేసులు లేకపోతే ఆ రోజు నేను వాడు ప్రభానంద స్వామి దగ్గరికి పోలే, దివాకర్ రెడ్డి పోయినాడు. ఎందుకంటే నాకు హై ఫీవర్ ఉంటే ఇంట్లోనే ఉంటే డాక్టర్ని పిలుచుకొని వచ్చి నాకు ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు రవి గారు. రెండు నెలల తర్వాత పోస్ట్లో పంపించి కట్ట కట్టిస్తారు. కట్టించి దాంట్లో ఉన్నాడు డేంజరస్ అని బహిష్కరించమంటారు. ఈరోజు అంతకన్నా దుర్మార్గుడు ఎవరు? ఎక్స్ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇద్దరు కొడుకులను బహిష్కరించాల, బహిష్కరించాల్సిందే. అది ఒక పిటిషన్. ఈయన ఈయన అన్ని అన్ని వ్యాపారాలు చేస్తాడు, అన్ని వ్యాపారాలు చేస్తాడు ఈయన ప్రతిదీ. అమ్మాయి సొమ్ము, అమ్మాయి సొమ్ము ఎవరిది అయితే గొడవాళ్ళపల్లి అమ్మాయి సొమ్ము దిగమింగితే ఇక్కడ క్రైమ్ నెంబర్ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ పుట్టింది. ఇది ఎఫ్ఐఆర్, ఆయన ఎఫ్ఐఆర్ అమ్మ, అన్ని రికార్డెడ్ ఎఫ్ఐఆర్. ఈ డబ్బులు కట్టియాలి ఆయన. ఇది ఒకటి. ఇది ఆయన యొక్క క్రషర్లు, ఆయన పెట్ ఇది ఆ పెట్ట డీజిల్ అనుకుంటే ఇది డీజిల్ డీజిల్ ఇట్లా చేపించినాడు పా, వ్యాన్లన్నీ చేపించి దీంట్లో డీజిల్ ట్యాంకులు పెట్టించి ఇవన్నీ ఆయనవే. మొన్న పుట్లూరులో పట్టుకున్నారు, ఎప్పుడు వాళ్ళ గవర్నమెంట్లోనే. ఇది వ్యాన్, అది కర్ణాటక నుంచి రోజు తెప్పిస్తాడు. పెట్రోల్ బంకులు మూడు ఉన్నాయి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీకి చాలా వాడతారని చెప్పి డైలీ మంత్లీ మంత్లీ కాదు డైలీ ఎంత ఉందంటే ఆడ కన్జంప్షన్ నాలుగు ఫ్యాక్టరీలకు దగ్గర దగ్గర నలభై వేల లీటర్లు ఉంది. అక్కడికి ఇక్కడికి పది పది రూపాయల ముప్పై పైసలు డిఫరెన్స్. తుపాకులు పెట్టుకొని గన్లు పెట్టుకొని ట్యాంకర్లు వస్తాయి. అనంతరం బాడద నేను అబద్ధం చెప్పడంలే, రికార్డు. బండ్లు పట్టుకునే చూడండి. వస్తు స్వాధీన వస్తు స్వాధీన పంచనామా ఇవి ఆయన డీజిల్ లేదని చెప్పాను అని నాయి కాదు అంటాడు. నువ్వు పెట్రోల్ బంకు లీజుకు తీసుకునేవు లేదా తాడిపత్రిలో? ఇవన్నీ అవి ప్రతిదీ విత్ ఎవిడెన్స్. ఊరికి చెప్పను. ఇది యాదబ్బా ఉంటుంది. సారాయి ఎప్పుడు పట్టినారు? ఎప్పుడు పట్టినారప్ప సారాయి? కానీ డేట్లు ఉన్నాయి.